ఈ తొండమాన్ చక్రవర్తి రోజు నేను బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను అని అహంకరిస్తే ఒక రోజున ముందు రోజు పూజ చేసిన దళాలు తీద్దామని ఇలా తీస్తున్నాడు పాదాల నుంచి బంకమట్టి దళాలు కనబడ్డాడు ఆయన తెల్లబోయి నేను బంగారు దళాలతో పూజ చేస్తాను బంకమట్టి దళాలు ఎవరు పూజ చేస్తాడు అని ఆ రోజుల్లో మాట్లాడారు స్వామి వెంకటరమణ్ణి అడిగారు అడిగితే ఆయన అన్నారు బంగారు దళాలతో నేనే పూజ చేస్తానని నీకు అహంకారం అందుకే నాకు పరమ అసహ్యం అహంకారంతో ఇచ్చినది ఏది నేను పుచ్చుకో అసలు నాకు బంకమట్టి తులసి దళాలతో పూజ చేసినా నా ఎందు భక్తి కలిగిన వాడు అక్కడ ఉన్నాడు ఆయన తులసి దళాలే నేను పుచ్చుకుంటాను అంటే ఎవరాయనని అడిగాడు నువ్వు ఇదిగో రాజ్యానికి కాంచీపురం వేపకి అక్కడ అక్కడున్నాడు భీముడు అనబడేటటువంటి కుమ్మరివాడు ఆయన భార్య పేరు తమాలిని అతను ఏమీ తెలియదు గుండెల్లో నన్ను నమ్మాడు ప్రతిరోజు చక్రం తిప్పి కుండలు చేయడం మొదలు ముందు ఆయన ఓ పెంకు ఒకటి పట్టుకొస్తాడు నన్ను ఒకటి నన్ను సారి తలుచుకుంటాడు నమస్కారం చేస్తాడు మధ్యాహ్నం వరకు కుండలు చేస్తాడు ఓ కొత్త కొత్త కొండోటి పగలగొట్టి ఓ కుండ పెంకు వస్తాడు తను తినే సంకటి మజ్జిగ అన్నమో అటువంటిది ఏది ఉందో ఆ ముద్దోటందులో పెడతాడు వెంకటరమణ తినండి అతని భక్తికి నేను రోజు అక్కడే తింటుంటానన్నాం వెళ్ళి అతన్ని చూసి అని భక్తి భక్తింటి ఏమిటో తెలుస్తుంది అన్నాడు తొండమాన్ చక్రవర్తి కాలినడకన వెళ్ళాడు మంచి ఎండలో ఇక నడవలేక ఆ ఇంటి ముందుకెళ్లి పడిపోయాడు పడిపోతే ఆ భీముడే పరిగెత్తుకొచ్చి ఈయన లేపాడు ఇదేమిటి మహారాజా ఏమిటి ఇలా రావడం ఏమిటారు ఇక్కడ భీముడు అంటే ఎవరన్నారు నేనే భీముడు అన్నారు అని తన పాకలోకి తీసుకెళ్లారు తన భార్య తమాలిని చూపించారు నీ భక్తి